అనంతపురం జిల్లా గుత్తిపట్టణంలో శుక్రవారం ఉదయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల భవనంలో చిలకమర్తి నరసింహం నూట యాభై ఎనిమిదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా చిలకమర్తి నరసింహం చిత్రపటానికి సెక్రటరీ రామ్మోహన్, కోశాధికారి జెన్నె కుల్లాయిబాబు పూలమాలలు వేసి నివాళులర్పించారు. వ్యక్తులు మాట్లాడుతూ, ఈయన తూర్పుగోదావరి జిల్లాకు చెందిన కవి, నాటకకర్త, సంఘ సంస్కర్త, విద్యావేత్త. తెలుగు సాహిత్య అభివృద్ధికి ఎంతో పాటుపడ్డారు. పద్మొది వందల తొమ్మిదిలో సామాజికంగా వెనుకబడిన వారి విద్యాభివృద్ధి కోసం ప్రత్యేకించి ఒక పాఠశాలను స్థాపించారు. తన పుస్తకాలతో వచ్చిన డబ్బుతోనే తన పాఠశాలను నడిపారు. ఈయన బ్రిటిష్ పాలనను నిరసిస్తూ ఆసువుగా రాసిన పద్యం భరత ఖండంబు చక్కని పాడియావు స్వాతంత్ర్య సమరంలో ప్రజలలో చైతన్యము కలిగింది. ఈయనకు బిరుదులు మహాకవి, కళాప్రపూర్ణ అని కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ రామ్మోహన్, కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు, నారాయణరెడ్డి, వెంకటేష్, నారాయణశెట్టి, లక్ష్మీనారాయణరెడ్డి, దేవదాస్, సామ్యూల్, ఆదినారాయణ, నరసింహులు మొదలగువారు పాల్గొన్నారు.